మాట్లాడు ఇలా చూడమ్ములు నువ్వు వెళ్ళింది ఎగ్జామ్ కాదు ఫస్ట్ నైట్ కను గుర్తుంచుకో ఆన్సర్ కరెక్ట్ గా రాస్తే రిజల్ట్ ఫెయిల్ అయిపోయినట్టే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అందరు అమ్మాయిలు ఫస్ట్ నైట్ లో వాళ్ళ మొగుళ్ళు మంచోళ్ళని ఓపెన్ టైప్ అనుకొని నిజాలు కక్కేసి వాళ్ళ నెత్తిన వాళ్ళే మట్టేసుకుంటారు ఆ తప్పు నువ్వు చేయకు నీ మంచిగా చెప్తున్నాను కాదు బాబాయ్ నేను చెప్తూనే ఉంటే కాదు బాబాయ్ లేదు బాబాయ్ అంటావేంటి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా మీ నాన్న ఇవాళ పడుకున్నాడు ఆయన్ని పర్మనెంట్ గా పడుకోబెట్టేయాలనుకోకు భద్రం అవును జుట్టు గురించి ఏదో చెప్తానన్ను ఏంటది అది మీకు జుట్టు ఎక్కువ ఉంటే ఇష్టమని బాబాయ్ చెప్పారు ఎన్ని రోజులు వేరే కానీ ఇక మీదట షాంపూ పడితే మీకు ఇష్టమా షీకాయ పడితే మీకు ఇష్టమా అని తెలుసుకుందామని దొంగ సువాసనలు వెదచలేని కురులకి Cantuk lagi hendak rumah. ఆగ ఎంటెడ్ చట్టు నేనే ఉన్న చట్టు అన్నానా తలంటే పోసుకున్నానండి నన్ను ఎవరు మోసం చేయలేరు పో పోయి తలస్నానం చేయ సోమను జరిగిన మరుసటి రోజు తలస్నానం చేయాలనుకుంటా తెలీదా తలస్నానం చేయడం అంటే ఇది ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి పో నాతోనే మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్లే ఏదో పంచాయతీ ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు

కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్గా నవ్వు ఇప్పుడు సెప్పు టాటా పోనీ రే పాండు ఇట్రా ఈ సేటు దగ్గర తాకట్టెట్టి ఓ యాభై ఇంటికెళ్ళు పోయి నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర రూపాయలు తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర సూర కర్ణుడు ఎవడు లేడు లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పొచ్చుగా నువ్వు పాండే అని కలెళ్ళు ఆడొచ్చి వెళ్ళిన పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అరు నీ పెళ్లానికి పురుట్ నొప్పులు వచ్చాయి అర్జెంటుగా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ముత్తుకు తను నాకు ఫోన్ చేసిద్ది నేను డబ్బులు నయం చూడు అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పుడు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి చెయి తిరిగి సరేనండి ఈ పత్తి వ్యాపారంగా ఏం తక్కువ లేదు గొడవలోనే పడుంటే పత్తి కూడా పనికి రాదు ఆ పెహనీ పత్తి గోల పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సూతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడి ఉన్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళో సూతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు ఎరగేసా దీంతో మీ వైఫ్ క్లీన్ బోల్డ్ సాల్దు పెళ్ళాం అనే బ్యాట్స్మెన్ వదలకుండా యాకర్ ఆకర్ వేస్తూనే ఉండాలి హలో సార్ అండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట లేదు బయటికి వెళ్ళారు మొబైల్ నంబర్ చెప్పమంటారా వద్దు ల్యాండ్ లైన్ నంబర్ లో మాత్రమే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు వచ్చే పదో తారీఖున జ్వెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి సరే నేను చెప్తానండి సార్ బాగా బిజీ అని తెలుసు మీరు తేదీ నోట్ చేసుకోండి హలో హలో ఐఎమ్ బ్యాంక్ మేనేజర్ మిస్టర్ రాహుల్ స్పీకింగ్ ఐ వాంట్ స్పీక్ మిస్టర్ వీరా వేర్ ఆర్ యువర్ హస్బెండ్ హాయ్ ఐ యామ్ కీర్తి హిస్ వైఫ్ హిస్ నాట్ ఎట్ హోమ్ దిస్ మోమెంట్ ఐ థింక్ హిల్ రిటర్న్ ఇన్ నెక్స్ట్ 30 మినిట్స్ బట్ వేర్ నో ఫర్ ఇస్ దిస్ విచ్ బ్యాంక్ ఇట్ ఇస్ ఓకే ఫినిషింగ్ నీ పెళ్ళం ఏడు వరకే చదవాలని చెప్పింది కదా అవును మోయే అందుకే అందుకేనే మాట్లాడిన ఇంగ్లీష్ తనకి అర్థం కాలేదనుకుంటా ఫోన్ లేరా ఎక్కువ లాక్కు తెగిపోతే పాపం పిల్ల భయపడిపోతే ఇంకా ఒకే ఒక మ్యాటర్ పెళ్ళం పిచ్చికి గిలగిల కొట్టుకోవాలి మన ఈ పాంప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది తెల్లారి గట్ల వాళ్ళని ఇంటి దగ్గరకు వచ్చే మనం చట్టం ముష్టి ఎత్తుకోవచ్చు ఇలా అరవడం వల్ల ఐదో పదో ఉండిలో బిచ్చ వేస్తున్నారు మూసుకోండి నుంచోటే అమ్మా అమ్మా ఎవరు అయ్యగారు లేరా అమ్మా స్నానం చేస్తున్నారు ఏంటి విషయం వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి తీసుకోండి వెళ్ళి అయ్యగారికి చూపించండి